ఏమన్నం అంటామా? పప్పన్నమా? పప్పన్నం.
పప్పన్నం.
ఇది ఏమేం చేస్తారు మామూలుగా?
పాశం, పప్పన్నం, ఏదన్నా కూరగాయలు, చారు.
చారు కంపల్సరీ. పెసరపప్పు అన్నం చారు అయితే ఉండాలి.
చారు ఉండాలి, పాశం కూడా.
మా పొట్టిదైతే వంకాయలు అయితే కట్ చేస్తుంది. సుమకు కాలిన వన్ అన్నమాట. మమ్మీ ఏం చేస్తున్నావే?
నేనా కూరగాయలన్నీ తరుగుతాను. కొత్తిమీర తరుగుడు వాళ్ళకి ఇచ్చేద్దామని అన్ని తయారు.
అక్క చెల్లెళ్ళు.
అక్క చెల్లెళ్ళు ఇటు చూడండి, అక్క చెల్లెళ్ళు.
అక్క చెల్లెళ్ళకి టైం దొరకదు. ఈరోజు ఫ్రీగా ఉన్నారని ఒకరేమో యోగా టీచర్ అయ్యి ఒకరేమో ఆఫీసర్ అమ్మ ఫ్రీగా మాట్లాడుకుంటున్నారు కావచ్చు. మా అత్తమ్మ అక్కడ పొయ్యి పెట్టింది, వంటకన్నీ ఏర్పాటు చేసి ఇక్కడ వచ్చి రిలాక్స్డ్గా కూర్చున్నది ఇప్పుడే. అన్నయ్య నీకు ఎవరో పరిచయం అయినట్టున్నారు, అలా పరిచయం చేపి.
బాబాయ్.
మీ బాబాయ్ ఎక్కడ ఉంటారు?
మంచిర్యాల, మంచిర్యాల ఇంటి పక్క బాబాయ్, ఇంటి పక్క బాబాయ్.
మన మంచిర్యాలేనా? మా వాళ్ళు అయితే గేమ్ స్టార్ట్ చేసిళ్ళు.
స్టార్ట్ చేయలే.
ఏంటిదో మరి ఆ గేమ్ ఏంటిదో మాకు చెప్తారా?
Ludo.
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 Yeah. Green.
ఒక్కసారి. ఓకే.
నీళ్ళు పోయి వంకాయలు తడిసేటట్టు.